మన జీవితంలో ఏది నిజంగా విలువైనదో మనకి ఏ సందర్భంలో తెలుస్తుందో తెలుసా? ఈ కథ వినండి, చివరికి మీకే అర్థమవుతుంది. ఒక చిన్న ఊర్లో రమేష్ అనే బాలుడు ఉండేవారు. అతనికి చిన్నప్పటినుంచి పాత కాయిన్లు, పుట్టినరోజు బహుమతుల డబ్బాలు సేకరించే అలవాటు. ఒకరోజు అతని తాతయ్య అతనికి ఒక పాత వాచ్ చూపించాడు. "ఇది నీ తాతగారి తాతగారి దగ్గరుండొచ్చింది. ఇది 100 ఏళ్ల పాతది" అని చెప్పారు. రమేష్ ఆశ్చర్యపోయాడు. తాత అన్నాడు రమేష్తో, "ఈ వాచ్ను మార్కెట్లో అమ్మే, ఎవరెంతిస్తారో చూడు." రమేష్ ముందుగా ఒక రద్దీ బజార్లకెళ్లాడు. అక్కడొక దుకాణదారుడు చూసి అన్నాడు, "ఇది పాతది, వాచ్కు 100 రూపాయలిస్తాను." తర్వాత అతను కొంత ప్రాచీన వస్తువుల షాప్కెళ్ళాడు. అక్కడ వారు చూశారు. "ఇది చాలా అరుదైనది, ఇది వింటేజ్ వాచ్, 50,000 ఇస్తాం" అన్నాడు. తాత చిరునవ్వుతూ అన్నాడు, "నీ విలువలు తెలుసుకోవాలంటే నిన్ను నిజంగా అర్థం చేసుకునే వారి వద్దకే వెళ్ళాలి. ఎవరు నీ విలువను గుర్తించలేరో వారి మాటలతో నువ్వు నీ విలువ తగ్గించుకోకూడదు." కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి.